కోరుకొండ మండలం కోటికేశవరం గ్రామానికి చెందిన ఇద్దరు యువకులు పీతల రాకేష్, మంచం శ్రీహర్ష ఈ నెల పద్దెనిమిదో తారీఖున స్నేహితులతో కలిసి సీతపల్లి వాగులో స్నానానికి దిగి ప్రమాదవశాత్తు మృతి చెందారు. స్థానిక శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ సమాచారం తెలిసిన వెంటనే రంపచోడవరం హాస్పిటల్కు వచ్చి మృతుల కుటుంబాల్ని ఓదార్చి వారి కుటుంబాలకు లక్ష రూపాయల చొప్పున రెండు లక్షలు అందజేశారని జనసేన నాయకులు వాకపల్లి రాజు, కె రవికుమార్, వాకపల్లి యేసు, దాసరి దుర్గా, పీతల రాకేష్ తెలిపారు. వారి కుటుంబాలను ఆదుకున్న mla బలరామకృష్ణకు వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ తమ గ్రామంలో ఏ సమస్య వచ్చినా మొట్టమొదటిగా నేనున్నానంటూ ముందుకు వస్తున్న mla బలరామకృష్ణకు కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈ నెలలో గత పద్దెనిమిదో తారీఖున రోజున మా కోటికేశవరం గ్రామానికి చెందినటువంటి రాకేష్ అనే అబ్బాయి, అదేవిధంగా మాతో పాటు క్రికెట్ ఆడుతూ మా ఫ్రెండ్ అయినటువంటి మంచం శ్రీహర్ష అనే అబ్బాయి, వీళ్ళందరూ కూడా పార్టీ నిమిత్తం సీతపల్లి వాగు వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళిన తర్వాత ఈ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఆ నీటిలో దిగి ఆడుకునడంలో ఏదో ప్రమాదవశాత్తు కాలువలో పడి మునిగిపోవడం జరిగింది. ఆ మునిగిపోయిన తర్వాత మరి చోడవరం హాస్పిటల్కి ఈ పిల్లలందరూ కూడా ఎవరైతే వెళ్ళారో వాళ్ళందరూ కూడా ఈ ఫ్రెండ్స్ అందరూ కూడా హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత అప్పుడే పల్స్ చూసి చనిపోవడం చనిపోయారని చెప్పేసి డాక్టర్ గారు డిక్లేర్ చేసిన తర్వాత మరి పోస్ట్ మార్టానికి అక్కడికి మనం ఎప్పుడైతే ఇచ్చామో ఇచ్చిన తర్వాత మరి కోటికేశవరం గ్రామానికి జనసేన కార్యదర్శిగా ఉన్నటువంటి మరి వాకపల్లి అప్పలరాజు గారు చొరవతో మరి స్థానిక mla మరి బత్తుల బలరామకృష్ణ గారి వద్దకు ఈ యొక్క విషయాన్ని తీసుకెళ్ళడం జరిగింది. వారు తీసుకెళ్ళిన వెంటనే మరి ఆయన ఏం ఆలోచించుకోవడం తెలియదు కానీ వెంటనే హాస్పిటల్కి వెళ్ళి ఆ బాధిత కుటుంబాన్ని ఎవరైతే ఇద్దరు ప్రాణాలు కోల్పోయారో ఆ ఇద్దరు కుర్రవాళ్ళ కుటుంబాన్ని కూడా కలిసి మరి ఆర్థిక సహాయం అందించారు. చెరుకు చెరుకొక లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఈ లక్ష రూపాయలు ఇచ్చిన తర్వాత రేపు పొద్దున్న మరి మీ ఇద్దరికి ఇద్దరు కొడుకులు కూడా పెద్దవాళ్ళే కాబట్టి రా రానున్న రోజుల్లో మీకు కుటుంబానికి ఏమైనా ఇబ్బంది కలిగిన కలిగితే కనుక మా వద్దకు రండమ్మా, మేము ఏ సహాయం చేయాలో ప్రభుత్వం తరపు నుంచి ఆ సహాయం కూడా చేస్తారని చెప్పేసి ఆయన చెప్పడం కూడా మేము చాలా ఆనందించాం. ఎందుకంటే ఆ పీతల రాకేష్ అనే అబ్బాయి స్వయాన మా చిన్నాన్న గారి అబ్బాయి. అలా జరిగిన తర్వాత ప్రజెంట్ ఉన్న నాయకుల్లో కానీ ప్రజెంట్ ఉన్న ఎవరో కూడా ఇంత స్పీడ్గా రియాక్ట్ అయ్యి హాస్పిటల్కి వెళ్ళి పోస్ట్ మార్టం నిమిత్తం అక్కడ ఏ కార్యక్రమం జరుగుతుందో అలా కాకుండా అదే విధంగా ఆ ముందు రోజే చోడవరం హాస్పిటల్కి మూడు నక్సల్స్ డెడ్ బాడీలు కూడా రావడం జరిగింది. అదేం పట్టించుకోకుండా మరి mla స్థాయిలో ఉండి కూడా అక్కడికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి ఆ డెడ్ బాడీని పరిశీలించి వాళ్ళకి డెడ్ బాడీని మార్చరీలో త్వరగా చేసి పంపించాలి, కుటుంబాలు త్వరగా అప్పగించాలని చెప్పేసి వాళ్ళ కోసం ఆయన చేసిన కృషి మేము అందరం కూడా మర్చిపోము. మా కుటుంబాల తరపు నుంచి, మా గ్రామం తరపు నుంచి ఆయనకి ఎప్పుడు కూడా మేము రుణపడి ఉంటామని చెప్పేసి మా నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు.